హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ శ్రావణ మాసంలో varalakshmivratham శుభాకాంక్షలు అండి. ఈ varalakshmivratham పండగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో సింపుల్గా ఎలా వ్రతం చేసుకుంటాను అనేది ఈ వీడియో అనమాట. చూడండి ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా తొందరగా చాలా ఈజీగా పెట్టుకునే కలశం అయితే నేను పెట్టుకుంటున్నాను అనమాట. నాకు రోజు రోజుకి ఒకప్పుడైతే టైం ఎక్కువ కేటాయించేదాన్ని అనమాట పూజకు. ఇప్పుడు అంత లేదనమాట. తొందర తొందరగా పెట్టుకోవడము, పూజ చేసుకోవడం. ఏదో చెప్తారు కదా, భక్తితో చేసుకోవాలి. కానీ నిజంగా ఇప్పుడు ఎవరి దగ్గర అంత నిష్ట భక్తి లేదండి. ఏంటంటే varalakshmivratham అని, రాఖీ పండగ అని వచ్చిందంటే నీకెంత ఇచ్చాడు మా అన్న, నాకెంత ఇచ్చాడు ఇలా అనుకోవడం. varalakshmivratham అంటే నువ్వు ఏ జాకెట్ ఇచ్చావు, నువ్వు ఏ చీర ఇచ్చావు, ఆమె ఇరవై రూపాయలు ఇచ్చింది, నేను ముప్పై రూపాయలు తీయాలి, ఆమె యాభై ఇచ్చింది, నేను తొంభై తీయాలి, నేను చీర కట్ట, ఇలా అనమాట. పూజ లేదు అసలు, అంత భక్తితో ఎవరు చేయడం లేదనమాట. ఫ్రెండ్స్ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏం పెట్టినా పెట్టకపోయినా నిష్టగా అంటే భక్తితో మీ సంకల్పం గట్టిగా చేసుకొని పూజ చేసుకుంటే చాలన్నమాట. అమ్మవారు ఖచ్చితంగా కనికరిస్తారు. నేనైతే వాయినాలు అవన్నీ ఏంటి ఇయ్యలేదు, కానీ సింపుల్గా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కలశం పెడుతున్నానండి, అదే అనమాట. సింపుల్గా చూపిస్తా చూడండి. నాకు ఈ అమ్మవారి ముఖం వచ్చేసి నేను చాలా రోజులైంది, చాలా సంవత్సరాలైంది అనమాట. ఒక నాలుగేళ్ళు అలా ఉంటుంది తెచ్చుకున్నాను అనమాట. ఇలా varalakshmivrathamకు మాత్రము బయటికి తీసేసుకుని కలశం పెట్టుకుంటాను. మిగతా రోజులు ఎత్తిపెట్టేస్తాను అనమాట, తగలకుండా నీట్గా కడిగేసి మంచి నీళ్ళతో అలా గంధం పెట్టేసి కుంకుమ పెట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి పటాలన్నీ నేను నైటే తుడిచేసి పెట్టుకున్నాను. ఈరోజు శుక్రవారం ఎందుకు లేనేసి అన్నీ పెట్టేసుకొని అన్నీ దీప దీపారాధనలు అవన్నీ ప్రమిదలు అన్నీ క్లీన్ చేసేసుకొని కుంకుమ పెట్టేసుకున్నాను. కలశం చెంబు క్లీన్ చేసేసి పసుపు అంతా పూసేసి కుంకుమ పెట్టినాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చెంబుకు ఇవి చెండు మల్లె పూలు ఉంటే అల్లుతున్నాను అనమాట. చెమ్ముకు చెమ్ము కాడ కట్టినామంటే బాగుంటుంది అనమాట. ఒకప్పుడు కలశం ఉత్త కొబ్బరికాయ ఉత్త వలసని కొబ్బరికాయ పెట్టేసి పైన ఊరికి జాకెట్ పెట్టి పూలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏయో చేస్తున్నారనమాట. నిజంగా కలశం అయితే నిజంగా అమ్మవారు దిగి వచ్చినట్టు పెట్టినాను అనమాట. చిన్న అమ్మవారు మా ఇంట్లో కొలువు ఇన్నట్టే ఉందనమాట. నేను ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీస్ తీసుకున్నాను అనమాట. కింద కట్టడానికి వచ్చేసి చీరలాగా నేను ప్రతి సంవత్సరం బ్లౌజ్ పీసే కడతాను అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ తక్కువ అనమాట. ఇలా కొంచెం డిజైన్ వచ్చినది రెడ్ కానీ ఎల్లో కానీ ఇలా. ఇది గోరెంటా కలర్ అనమాట. లైట్ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ ఏమి వచ్చినాయి. అదైతే ఇలా సింపుల్గా చీరలాగా కడితే బాగుంటుంది అనేసి నాకు ఇలా పెట్టి పెట్టి అలా ప్లెయిన్గా పెట్టాలంటే పెట్టబుద్ధి కాలేదనమాట. ఇదే అలవాటు అయిపోయింది. ఇలా బ్లౌజ్ని వచ్చేసి ఇలా ఆ పక్క ఈ పక్క పట్టేసుకొని ఫోల్డింగ్ అలా కుచ్చులు మనం వేసుకుంటాం కదా చీర కుచ్చులు, అలా వేసేయండి నీట్గా. అలా చూడండి, అలా మర్చుకుంటూ వేసేసుకోండి, నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఈ పీస్ కన్నా మెత్తని బ్లౌజ్ ఉంటాయి కదా కలంకారీ మోడలు, అవి అయితే మనం ఎలా కుచ్చుళ్ళు పెడతామో అలాగే ఉంటాయి అనమాట. కట్టినా కూడా అలాగే ఉంటుంది అనమాట. ఇది కొంచెము రఫ్ అనమాట, కొంచెము లేస్తుంది అనమాట. అంతగా కూర్చోవడంలో పిన్నులు పెట్టేసేయాలన్నమాట. అలా ఫోల్డింగ్ చేసేసి తర్వాత ఇలా మర్చేసుకోండి నీట్గా, కుచ్చులు కుచ్చులు సమంగా వచ్చేట్టుగా పట్టుకోండి. పట్టేసుకొని చెక్ చేసుకోండి కొద్దిసేపు. అలా ఇలా బ్లౌజ్ పీస్తో ఇలా సింపుల్గా కట్టేసుకోండి ఫ్రెండ్స్. మనము ఎక్కువ ఏదో అమ్మవారికి చీరలు ఇవ్వాలి, చీర కట్టాలి అవన్నీ వద్దనమాట. మనకున్నంతలో మనకున్నంతలో మనకు టైం కుదిరినంతలో పూజ అయితే సింపుల్గా చేసేసుకోండి. ఏదో చెప్తారు కదా, ఒక పువ్వు పెట్టి కొంచెం నైవేద్యం పెట్టి కొలుసుకున్నా కూడా అమ్మవారు కనకరిస్తుంది అనమాట. భక్తితో చేసుకోండి, ఒకరి మీద పోటీతో అయితే చేసుకోవద్దు varalakshmivratham. నేను కూడా చూ చూస్తాను కాబట్టి పల్లెటూర్లలో ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇలాంటివి. అంటే వాళ్ళు ఇచ్చినారు వీళ్ళు ఇవ్వలేదు ఇలాంటివి ఎక్కువ అనమాట సెంటిమెంట్లు, ప్రతి ఒక్కరు మాట్లాడుకునే మాటలు అనమాట. నేను అందుకే ఇవ్వలేదన్నమాట, స్టాప్ చేసేసిన. ఇప్పుడు మనం ఇచ్చినామనుకో అది లే ఇది లే అని ఏదో ఒకటి పేరు పెడతారు, ఇచ్చింది తీసుకోరు అనమాట. పక్కన మళ్ళీ మాట్లాడుకుంటారు అనమాట, ఎందుకు వచ్చింది లే అనేసి సింపుల్గా వ్రతం చేసేసుకొని ప్రసాదం అయితే నలుగురికి పెడతా. కానీ ఇలా బ్లౌజ్ పీసులు అవన్నీ ఏం ఉత్త ఊరికే ఆకు ఒక్క ఇచ్చినామంటే అది కూడా పేరు పెడతారనమాట. జాకెట్లకు గతి లేక ఉత్త ఆకు ఒక్క ఇచ్చిందేమని ఎందుకు వచ్చింది తంట. సింపుల్గా మన ఇంట్లో పూజ చేసేసుకుంటే పోలే అనిపించేసి ఎలాంటి వాయనాలు ఇవ్వలేదనమాట. నేనైతే ఇలా బియ్యం తట్టల కింద కలశం చెంబు, ఆ తట్ట నేను ఒకేసారి తెచ్చుకున్నాను అనమాట కలశానికి. తట్ట కూడా క్లీన్ చేసేసి పసుపు పెట్టేసి కుంకుమ పెట్టేసి దాంట్లో బియ్యం అయితే పోసేసినాను నిండుగా. పోసేసి చెంబుకి ఇలా మన కుచ్చులు పెట్టుకున్నాం కదా, అవి అవల్ల నుండి సెర్చ్ చేసి ఇలా ఒక పిన్ను పెట్టినాను అనమాట. గట్టిగా పిన్ను పెట్టేసినాను. తర్వాత ఆకులు ఒక ఐదు తమలపాకులు తీసుకున్నాను. ఇక్కడ మీరు మామిడి ఆకులైనా పెట్టుకోవచ్చు, తమలపాకులైనా పెట్టుకోవచ్చు. నేను తమలపాకులే పెడుతున్నాను అనమాట. తమలపాకు చివర్లన కొంచెం గంధం పూసేసి బొట్టు పెట్టేసుకోండి. బొట్టు పెట్టేసి ఇక్కడ ఏ టెంకాయ అయినా పెట్టుకోవచ్చు అండి. మామూలుగా అయితే పంతులు ఏం చెప్తారంటే పురోహితులు వలసని టెంకాయ పెట్టాలి, కలశం పచ్చి టెంకాయ అయినా పెట్టుకోవచ్చు, ఇలా వలసకుండా ఉండే టెంకాయ పెట్టాలని అంటారు. నేను కూడా ప్రతి సంవత్సరం ఒక పోయిన సంవత్సరం కూడా అలాగే వలసకుండా ఉండే టెంకాయ తెచ్చి పెట్టినాను అనమాట. ఈ సంవత్సరం కూడా నాకు ఎందుకో వద్దులే వలసింది అనేసి ఇంక ఇట్లా వలచకుండా ఉండే ఒక టెంకాయ తీసుకున్నాను. బాగా చెమ్ముకు సరిపోయమైన ఒక టెంకాయ తీసుకున్నాను అనమాట. తర్వాత అలా పువ్వు ఆకులన్నీ పెట్టేసి ఆ చెమ్ము పెట్టేసి నేను ముఖాన్ని అలా కట్టినాను అనమాట. ఒక దారం తీసేసుకొని పసుపు పూసేసి అలా అది కిందికి పడకుండా ముఖం అమ్మవారి ముఖం అలా కట్టేసాను అనమాట. కట్టేసి నా దగ్గర గోల్డ్ ఉందన్నమాట, ఒక చిమ్ సింపుల్ హారం, గోల్డ్ హారం ఉందన్నమాట. అది ఒక్కటి వేసేసాను అనమాట. కింద కలచం చెమ్ముకు పూలు పెట్టేసాను. ఇవి మల్లెపూలు అనమాట. మాకు ఊళ్ళో డైలీ ఇలా పండగ ఉన్నిందంటే ఖచ్చితంగా వస్తారనమాట. మల్లెపూలు అయితే రెండు మూరలు తీసుకున్నాను, కొన్ని అమ్మవారికి కొన్ని నాకు. చిట్టి రోజాలు వచ్చేసి ఇంకా మా ఆయన తీసుకొచ్చాను అనమాట. అవన్నీ కొన్ని పటాలకైతే సర్దేశాను అనమాట. పువ్వులు తీసేసుకున్నాను. నిజంగా మల్లెపూలు మల్లెపూలే, మామూలు మామూలు పూలే కదా, జాజి పూలు కానీ మల్లెపూలు కానీ లుక్ అనమాట అమ్మవారికి. అసలు ఫ్లవర్స్ నా దగ్గర ఒక డజన్ కొత్త గాజులు ఉంటే కటింగ్ వేసాను అనమాట. సాదా వేయకుండా కటింగ్ వేసేసి పువ్వులు అయితే పెట్టేసాను అనమాట. చాలా సింపుల్ కదా, జస్ట్ నాకు పిల్లలు లేదాన ఒక అర్ధ గంటలో అయిపోయింది అనమాట. సెవెన్ సెవెన్ థర్టీకి టెంకాయ కొట్టేసాను అనమాట. ప్రసాదం వచ్చేసి ఇక్కడ నేను ఏం చేయలేదు, పాలు ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మిగతా నైవేద్యాలు అనేది మన ఇష్టం అనమాట. పది చేయాలా ఐదు చేయాలా అది అవన్నీ అసలు అపోహలు అనమాట. మనకి ఎన్ని ఉంటే వీలు, అది చేస్తే మంచిదేమో, ఇది చేస్తే మంచిదేమో, వాళ్ళు ఇది చేసినారు మనకు అమ్మవారు కనకరించదేమో, ఇది పెడితేనే కనకరించి, ఇవన్నీ అసలు వదిలేసేయండి. మీకు ఎంతలో చేయగలుగుతారో ఎంత చేయగలుగుతారో అంతే మాత్రం చేయండి, భక్తితో చేయండి. నేను ఇక్కడ వచ్చేసి ఎంత బాగుందో చూడండి, చిన్న అమ్మవారు మా ఇంట్లో వచ్చి కూర్చున్నట్టుంది కదా. నాకు ఇక్కడ దేవుని గుడి ప్లేస్ తక్కువ అనమాట, ఎక్కువ లేదనమాట స్పేస్. అందుకోసం నేను ఆ చిన్నగా చిన్న మా దేవుని రూమ్లో అలా సెట్ అయ్యే విధంగా చిన్న అమ్మవారిని అలా అలా రెడీ చేసేసుకొని పెట్టుకుంటాను అనమాట. కొంచెము గూడు పెద్దగా ఉన్నిందంటే కొంచెం పెద్దగా పెట్టినా కూడా బాగా లుక్ ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, నిజంగా చిన్న అమ్మవారు, చిన్న క్యూట్ అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే ఉంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అమ్మవారికి ఒక శారీ, శారీ కూడా మనకున్నంతలో ఏదో ఒకటి కొత్తది శారీ, రెండు బ్లౌజ్ పీసులు అయితే పెడుతున్నాను అనమాట. పెట్టేసి ఇంక అక్కడ గాజులు, ఆకు, ఒక్క, పసుపు, కుంకుమ, ఒక పువ్వు అన్నీ పెట్టేసేయండి పెట్టేసేయండి. తర్వాత నాకు ఇంట్లో ఉండే ఫ్రూట్స్ అనమాట నేను తెప్పించుకున్నాను కొన్ని కొన్ని. అరటి పండ్లు ఒక అర డజన, ఆపిల్ ఉన్నాయన్నమాట, ఆపిల్ అవి పెట్టేసినాను. తర్వాత నైవేద్యం చేసాను అనమాట. పాలు వేసేసి, వెన్న వేసేసి, నెయ్యి వేసేసి, అది బెల్లం వేసేసి, బెల్లం అన్నం అంటాం మేము, కొందరు నైవేద్యం అంటారు, తీపి ప్రసాదం అంటారు, ఇలా రకరకాలుగా అనుకుంటారు. అది చేసేసి కొంచెం పాలు కాంచేసి దానిలో ఒక బెల్లం ముక్క వేసేసి, అవి కూడా పాలు చాలా ముఖ్యం కదా అమ్మవారికి, పాలు ఖచ్చితంగా పెట్టండి. పెరుగన్నం పెట్టచ్చు, ఏదైనా మనకు ఉన్నంతలో ప్రసాదాలు ఎన్నైనా చేసి పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసాను, అన్నీ నైటీలో చేసేసాను అనమాట. గబగబ కావాలంటే లాస్ట్లో ఈసారి కూడా నేను నిన్న తొందర తొందరగా గబగబా ఒక జాకెట్ అయితే కుట్టుకున్నాను అనమాట. varalakshmivratham కదా, ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి కూడా నేను కొత్త చీరలు కట్టుకోలేదు. కొత్త చీర అని కాదు, ఒక్క బ్లౌజ్ కూడా కుట్టుకోలేదన్నమాట. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళే టైం అయిందనమాట. ఇలాంటి ఆయనకు నచ్చవు అనమాట. అలా శుక్రవారం కదా బాగా అక్షింతలేసి ఆశీర్వదించి బాగా కుంకుమ పెట్టి అంటే అలా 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 ఆశీర్వదించినాడు అనమాట. లాస్ట్లో ఇలా మొక్కేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. పూజ చాలా సింపుల్గా చాలా నీట్గా కుదిరిందనమాట. చాలా తొందరగా కూడా అయిపోయింది. ఈ విధంగా అయితే లాస్ట్లో అయితే పూజ అయితే అయిపోయేసాను అనమాట.
నేను కట్టుకునే చీర చెప్పిన అంటే నిజంగా ఆశ్చర్యపోతారండి. ఎంత ఉంటుంది ఫ్రెండ్స్ గెస్ చేయండి. ఇది చెప్పినానంటే నిజంగా అంత తక్కువ అంత తక్కువ ఇంత తక్కువ ఎవరు అమ్మిండరేమో చీరలు, ఇంత తక్కువ ఎవరు తెచ్చుకోరేమో. గెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా ఈ శారీ రేట్ చెప్తాను. చాలా సింపుల్గా డైలీ వేర్ శారీ అనమాట. బాగుంది కదా, నాకు బాగా నచ్చింది అనమాట. ఇలాంటి శారీలే బాగా ఒళ్ళుకు చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంటాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి. చాలా నీట్గా ఉంది కదా బ్లౌజ్. అప్పుడప్పుడు తొందరగా కుట్టుకునే కూడా నీట్గా కుట్టుకునే చూడండి. సంక దగ్గర ముడతలు కానీ ఏంటి లేకుండా నీట్గా కూర్చునేది అనమాట బ్లౌజు. ఈ విధంగా అయితే ఈ శ్రావణ శుక్రవారం మా ఇంట్లో అయితే varalakshmivratham ఈ విధంగా జరుపుకున్నామన్నమాట. అబ్బా బల్బులు ఆఫ్ చేసి చూపిస్తూ చూడండి ఎంత బాగుందో నిజంగా. కలశము ఎప్పుడు తీయాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. బాయ్ మరి.